సింగరేణి మెడికల్ బోర్డు తీరుపై తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో RG1 GM office ముందు ఒకరోజు నిరసన దీక్ష చేపట్టారు. ఈ నిరసన దీక్షలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, రామగుండం మాజీ ఎమ్మెల్యే టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షులు కోరుకంటి చందర్ పాల్గొని కార్మికులకు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, టీబీజీకేఎస్ రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి మాట్లాడుతూ కారుణ్య నియామకాలు రద్దు చేసే కుట్ర జరుగుతుందని, గత 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కారుణ్య నియామకాలు జరగకుండా ఈ యాజమాన్యం మొండికేస్తుందని, 9 నెలల నుంచి మెడికల్ బోర్డు పెట్టలేదని, మొక్కుబడిగా పెట్టిన 2 మెడికల్ బోర్డులు వాటిలో కేవలం ఈ బోర్డు ఉన్నదని చూపించుకోవడానికి నిర్వహించారే తప్ప కార్మికులకు ఎలాంటి న్యాయం జరగలేదన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్, నాయకులు వ్యాల్య హరీష్ రెడ్డి, కౌశిక్ హరి, సురేందర్ రెడ్డి, కాపు కృష్ణ, మాదాసు రామ్మూర్తి, నూనె కొమరయ్య, పర్లపల్లి రవి, వద్దెపల్లి శంకర్, నాగెల్లి సాంబయ్య, బడికెల సంపత్, మేడిపల్లి సంపత్, బండి రమేష్, ఐలి శ్రీనివాస్, నాగెల్లి శంకర్, చెల్పూరి సతీష్, మంగిలాల్, సంపత్ రెడ్డి, జహీద్ పాషా, ప్రభాకర్ రెడ్డి, పొలాడి శ్రీనివాస్ రెడ్డి, I Satyam, Abbu Srinivas Reddy, Chella Ravinder, Anvesh Reddy, Pogaku Ramesh, Boddu Ramesh పెద్ద ఎత్తున టీజీబీకేఎస్ శ్రేణులు వివిధ ఏరియా నుంచి సింగరేణి బొగ్గుగని కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాకు కాలు లేదండి.
గట్టిగా గట్టిగా.
నాకు కాలు లేదండి. నాకు మెడికల్ పెట్టుకున్నాను, బోర్డు ఇవ్వలేదు. అన్ఫిట్ మళ్ళీ ఫిట్ చేశారు. జాబ్ చేయాలి కొడుకు ఇవ్వలేదు. కన్ను యాక్సిడెంట్ అయింది, కాలు పోయింది, రెండు టెంట్లు పడ్డాయి, రెండు టెంట్లు పడ్డాయి. పట్టి యాక్సిడెంట్ అయితే ఇట్లా పట్టి పడ్డది, కాలు లేదు. అయినా ఫిట్ చేశారు. మళ్ళీ నాకు మళ్ళీ జాబ్ ఇవ్వగలరని కోరుకుంటున్నాను.
మాకు దేవుడు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి మార్చి 2018 నుంచి వచ్చినటువంటి కారుణ్య నియామకాలు ఉన్నాయి, మాకు అండగా ఉన్నది. నా కుటుంబాన్ని పోషించడానికి నాకు బదులుగా నా కొడుకో బిడ్డనో లేకపోతే అల్లుడో వస్తాడు అనేటువంటి ధీమాతో ఇప్పటి వరకు సింగరేణిలో 19,000 మంది కార్మికుల కుటుంబాలకి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపినటువంటి నాయకుడు కేసీఆర్ గారు కొనసాగించినటువంటి ఈ కారుణ్య నియామకాలు మాకు కొనసాగుతాయి అనేటువంటి కొండంత ఆశతో ఎదురు చూసినటువంటి వాళ్లకు అయితేంది ఈరోజు నిరాశ కల్పించడం, నిస్పృహ తీసుకురావడం, ఆవేదనకు ఆందోళనకు గురి చేసేటువంటి నిర్ణయాలు మొన్న వెలువడినటువంటి బోర్డులో నిర్ణయాలు ఉండడం వల్ల ఇబ్బందికరంగా మారినటువంటి దాని దృష్టిలో ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఈ యొక్క ఒకరోజు దీక్ష కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మన గౌరవ అధ్యక్షులు కొప్పుల ఈశ్వర్ గారు మాజీ మంత్రివర్యులు రాబోతున్నారు, వారికి కూడా
కారుణ్య నియామకాలను రద్దు చేసేటువంటి కుట్ర జరుగుతూ ఉంది.
గత 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కారుణ్య నియామకాలు జరగకుండా మరి ఈ యొక్క యాజమాన్యం మొండికేస్తూ ఉంది. ఇప్పటి వరకు నిర్వహించినటువంటి దాదాపు 9 నెలల నుంచి ఈ మెడికల్ బోర్డే పెట్టలేదు. పెట్టినటువంటి 2 మెడికల్ బోర్డులు ఏవైతే మొక్కుబడిగా పెట్టినారో వాట్లల్లో మరి కేవలం ఈ బోర్డు ఉన్నదని నిరూపించుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేశారు తప్ప అందులో కార్మికులకైతే న్యాయం జరగలేదు. ఎందుకంటే ఇప్పటికే నడవలేనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు, దీర్ఘకాలిక వ్యాధులతోటి బాధపడుతున్నటువంటి వాళ్ళు, మరి కనీసం వాళ్ళు వాళ్ళ సొంత పని కూడా చేసుకున్నటువంటి వాళ్ళను కూడా ఫిట్ చేసి పంపినటువంటి పరిస్థితి అలా కనబడతా ఉంది. ఒక్క మెడికల్ బోర్డులో చూసినట్టయితే 123 మందిని పిలిస్తే 23 మందిని మాత్రమే అన్ఫిట్ చేయడం జరిగింది. ఇంకొక బోర్డులో 55 మందిని పిలిస్తే 5గురిని మాత్రమే మరి అన్ఫిట్ చేయడం జరిగింది. అంటే కేవలం మొక్కుబడిగా మాత్రమే దీన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది, ఖచ్చితంగా ఈ యొక్క మెడికల్ బోర్డును నిర్వహించాలి. న్యాయంగా ఎవరినైతే అన్ఫిట్ చేయాల్సి ఉన్నదో, ఇగో ఇక్కడ చాలా మంది బాధితులు ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి చూసినట్టయితే చాలా దయనీయంగా ఉంది. నేను పాత్రికేయ మిత్రుల ముందు చెప్తున్నా, మీరు కూడా వాళ్ళ విజువల్స్ తీసుకోవచ్చు, వాళ్ళ అభిప్రాయం తీసుకోవచ్చు. కాబట్టి నిరంకుశంగానే ఈ యాజమాన్యం వ్యవహరిస్తూ ఉంది, దానికి ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తూ ఉంది. అదేవిధంగా గతంలో చూసినట్టయితే కేసీఆర్ గారి హయాంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గతంలో పోడగొట్టుకున్నటువంటి ఈ యొక్క డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ విధానాన్ని తిరిగి నిర్వహించి అనేక మందికి దాదాపు 19,000 పైచిలకు మరి కార్మికులకు ఈరోజు అవకాశం కల్పించి వాళ్లకు జీవితాన్ని ఇచ్చినటువంటి ప్రభుత్వం ఆనాడు ఉంటే, ఈనాడు ఉన్నటువంటి మరి ఈ యొక్క అవకాశాలను కూడా కాలరాచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఈ విధానానికి వ్యతిరేకంగా ఒకరోజు నిరసన దీక్ష మేము చేపట్టడం జరిగింది. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది, ఖచ్చితంగా ఎవరినైతే ఇప్పుడు మీరు బలవంతంగా ఫిట్ చేసి విధులకు హాజరుగమ్మని చెప్పి పంపినారో వాళ్లకు తప్పకుండా మళ్ళీ తిరిగి మెడికల్ బోర్డు నిర్వహించి వాళ్ళని అన్ఫిట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మెడికల్ బోర్డు విధానాన్ని కూడా ఖచ్చితంగా మరి కొనసాగించాలి. న్యాయపరంగా చట్టపరంగా ఇదివరకు ఉన్నటువంటి విధానం కొనసాగాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజుతోటి ఈ ఉద్యమం ఆగదు. ఎందుకంటే దీన్ని ఖచ్చితంగా సాధించేంత వరకు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఎజిటేషన్ చేస్తూనే ఉంటుందని కూడా మేము ఈ సందర్భంగా యాజమాన్యాన్ని హెచ్చరించడం జరుగుతూ ఉంది.